Sumeru Madhyasringastha Shrimannagara Nayika Chintamani గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. ఈ శ్లోకంలో అమ్మవారు సుమేరు పర్వతం శిఖర భాగంలో విజయవంతంగా తేజోమయంగా నివసిస్తారని వర్ణించారు. సుమేరు పర్వతం కేవలం భౌతిక పర్వతం కాదు, ఇది ఆధ్యాత్మిక శిఖరానికి, పరమజ్ఞానానికి మరియు అత్యున్నత స్థాయికి ప్రతీక. ఆ శిఖరంపై అమ్మవారి స్థానం సకల జీవరాశుల జీవితంలో ఆధ్యాత్మిక దిశను సూచిస్తుంది. శ్రీమన్నగరం అన్నది కేవలం ఒక నగరం కాదు, అది సర్వమంగళం, సర్వ ఐశ్వర్యం మరియు ఆధ్యాత్మిక చైతన్యానికి నిలయం. ఈ దివ్య నగరానికి అమ్మవారు రాజనీతిగా సకల ఆధ్యాత్మిక సంపదకు ఆధిపత్యం వహిస్తూ భక్తులకు దిశానిర్దేశం చేస్తారు. చింతామణి రత్నాలతో నిర్మించబడిన గృహం అనేది వేదాలకు ప్రతీక. ఈ రత్నాలు కేవలం వెలుగును ఇవ్వడం మాత్రమే కాదు, భక్తుల హృదయాలను జ్ఞానంతో మరియు శాంతితో నింపుతాయి. ఈ నగరం నలువైపులా నాలుగు ప్రధాన ద్వారాలు కలిగి ఉంది. ఇవి పూర్వ, ఉత్తర, దక్షిణ, పశ్చిమ అనే ఆమ్నాయాల మార్గాలను సూచిస్తాయి. మధ్యలో ఉన్న ఐదవ ఊర్ధ్వద్వారం ద్వారా భక్తులు పరమతత్వాన్ని చేరగలగడం శ్రేయోమార్గానికి సూచన. అమ్మవారు పంచబ్రహ్మాసనం అనే సింహాసనంపై కూర్చుంటారు. ఈ సింహాసనం విశ్వంలోని ఐదు ప్రధాన శక్తులను సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం సమన్వయపరుస్తూ విశ్వ చైతన్యానికి దిక్సూచిగా నిలుస్తుంది. ఈ శక్తులు అమ్మవారి ఉపస్థితితో శక్తివంతమై విశ్వానికి జీవం ప్రసరింపచేస్తాయి. ఈ శ్లోకం అమ్మవారి ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రతిబింబిస్తూ విశ్వంలోని ప్రతి అణువులో ఆమె శక్తి ప్రవహిస్తుందని ప్రకటిస్తుంది. అమ్మవారి కృపతో భక్తుల హృదయాల్లో ప్రకాశం మరియు శక్తి నిరంతరం ప్రసరించు సమన్వయమయ విశ్వాన్ని చూపుతుంది. ఇప్పుడు సుమేరు మధ్యశృంగస్థా నామం యొక్క అర్థం తెలుసుకుందాం. సుమేరు అంటే విశ్వానికి మరియు శరీరానికి ప్రతీక. సుమేరు పర్వతం అనేది విశ్వంలో శ్రేష్ఠత, అగ్రస్థానానికి ప్రతీక. ఇది కేవలం భౌతిక పర్వతం మాత్రమే కాదు, మన శరీరానికి కూడా అన్వయించవచ్చు. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ఉన్న యాత్ర భక్తుల ఆధ్యాత్మిక జీవన ప్రయాణానికి సంకేతం. సుమేరు శిఖరానికి చేరడం అనగా భక్తుల చైతన్యం పరిపూర్ణ స్థితికి చేరడం. మధ్యశృంగం అనగా సుమేరు పర్వతం యొక్క అత్యున్నత శిఖరం. ఇది విశ్వంలోని అత్యంత పవిత్రమైన మరియు దివ్యమైన స్థానం. ఈ శిఖరం భక్తుల ఆధ్యాత్మికతకు స్ఫూర్తినిచ్చే ప్రదేశం. ఇది మన శరీరంలో తలపై ఉన్న సహస్రార చక్రానికి అన్వయించొచ్చు. స్థా అంటే స్థిరంగా ఉండడం.
అమ్మవారు సుమేరు శిఖరంపై స్థిరంగా ఉండి విశ్వానికి స్థిరత్వాన్ని, శక్తిని మరియు చైతన్యాన్ని ప్రసరింపజేస్తుంది. ఇక మన శరీరానికి అన్వయిస్తే సహస్రార చక్రంలో అమ్మవారి సుస్థిరంగా ఉండి మనలో స్థిరత్వాన్ని మరియు దివ్య చైతన్యాన్ని వెలిగిస్తుంది అని వర్ణన. ఇప్పుడు Shrimannagara Nayika నామం యొక్క అర్థం తెలుసుకుందాం. శ్రీమన్నగరం అనేది ఒక దివ్య నగరం. శ్రీ అంటే ఐశ్వర్యం, చైతన్యం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఇది సర్వమంగళానికి, సంపూర్ణ ఆనందానికి మరియు ఆధ్యాత్మిక పరిణితికి నిలయంగా భావించబడుతుంది. శ్రీ అనే పదం శ్రీమాత, Shri Chakra, శ్రీవిద్య వంటి అనేక ఆధ్యాత్మిక తత్వాలకు మూలం. శ్రీమన్నగరం విశ్వరూపంలో Shri Chakra న్ని ప్రతిబింబిస్తుంది. ఇది సకల శక్తుల సమాహార స్థానంగా ఉంటుంది. శ్రీమన్నగరం శరీరంలో ఆధ్యాత్మిక చక్రాల సమన్వయాన్ని సూచిస్తుంది. మూలాధార చక్రం నుండి సహస్రారం వరకు అన్నీ కలిసి ఈ దివ్య నగరానికి అంతర్భాగం. ఇందులో ప్రతి చక్రం ఒక ద్వారం, శ్రీవిద్య ద్వారా ఆధ్యాత్మిక పథాన్ని చేరడానికి మార్గం చూపిస్తుంది. నాయిక అంటే రాణి లేదా పాలకురాలు. శ్రీమన్నగరం యొక్క పాలనను అమ్మవారు నిర్వహిస్తారు. ఆమె Shri Chakra లో మధ్య భాగంలో బిందు స్థానంలో ఉంటారు. ఈ స్థానం సకల శక్తులకు మూలం, జీవనానికి ఆత్మస్వరూపం. అంతేకాక శరీరంలో అమ్మవారు సహస్రార చక్రంలోని బిందు స్థానంలో పాలకురాలిగా ఉంటారు. ఇప్పుడు Chintamani గృహాంతస్థా నామం యొక్క అర్థం తెలుసుకుందాం. Chintamani Gruha అనేది శ్రీమన్నగరం మధ్యలో అన్ని దిక్కుల నుంచి వెలువడే శక్తుల కేంద్రంగా ఉంటుంది. చింతామణి అనేది మనోరథాలను తీరుస్తూ ఆధ్యాత్మిక జ్ఞానం మరియు సంపదను ప్రసాదించే దివ్యరత్నం. అమ్మవారి Chintamani Gruha కేవలం ఒక నిర్మాణం మాత్రమే కాదు, ఇది వేద మంత్రాల పరమతత్వాన్ని ప్రతిబింబించే పవిత్ర స్థలం. చింతామణి రత్నాలు వేదాల శక్తిని సూచిస్తాయి, భక్తుల జీవితాలను శ్రేయస్సుతో, శాంతితో మరియు చైతన్యంతో నింపుతాయి. Shri Chakra లోని బిందు స్థానానికి ప్రతీకగా ఈ గృహం అమ్మవారి మహామంత్ర స్వరూపాన్ని తెలియజేస్తుంది. గృహాంతస్థ అంటే అమ్మవారు ఈ గృహంలో స్థిరంగా ఉన్నారని అర్థం. మంత్ర స్వరూపిణి అయిన అమ్మవారిని మంత్రజపం, మహామంత్ర ధ్యానం మరియు Shri Chakra ధ్యానం ద్వారా భక్తులు అమ్మవారిని చేరగలుగుతారు. Chintamani గృహానికి 4 ప్రధాన ద్వారాలు మరియు ఒక తుది ద్వారం ఉన్నాయి. మొదటి ద్వారం పూర్వ ఆమ్నాయం, జ్ఞాన మార్గం. ఈ ఆమ్నాయం భక్తులకు వేదజ్ఞానం, తత్వవిచారం మరియు ఆధ్యాత్మిక విద్య నేర్పే మార్గం.
ఇది భక్తులను జ్ఞాన ప్రాప్తి ద్వారా తమ ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేలా చేస్తుంది. ఆలోచనా శక్తిని ప్రోత్సహిస్తూ భక్తుల జీవితాల్లో శ్రేయస్సు మరియు చైతన్యంను పెంపొందిస్తుంది. రెండవ ద్వారం ఉత్తర ఆమ్నాయం, మోక్షానికి మార్గం. ఉత్తర ఆమ్నాయం భక్తులని భౌతిక బంధనాల నుండి విముక్తి చేసి మోక్షం వైపు దారి చూపుతుంది. ఇది ఆత్మజ్ఞానం, భక్తి మరియు పరమాత్మ సాన్నిధ్యం ద్వారా దైవంతో ఐక్యత పొందే మార్గం. భక్తులు ఈ మార్గం ద్వారా శాశ్వత శాంతిని మరియు ముక్తిస్థితిని పొందగలరు. మూడవ ద్వారం దక్షిణ ఆమ్నాయం, క్రియాశక్తి మార్గం. ఈ ఆమ్నాయం భక్తుల క్రియాత్మక శక్తిని, కార్యదీక్షను మరియు కర్మయోగాన్ని ఉద్దీపింపజేస్తుంది. ప్రపంచం పట్ల సేవాభావం మరియు సమర్పణాత్మక కృషి ద్వారా ఆధ్యాత్మికతను సాధించడంలో ఇది దారి చూపుతుంది. కర్మ లేదా క్రియాశీలత ద్వారా భక్తులు తమ జీవితంలో దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. నాలుగవ ద్వారం పశ్చిమ ఆమ్నాయం, ధ్యాన మార్గం. పశ్చిమ ఆమ్నాయం ఆంతరిక ధ్యానం, సమాధి మరియు శాంతి ద్వారా పరమాత్మను చేరుకునే మార్గం. ఇది భక్తుల మనస్సును నిశ్చలంగా ఆత్మస్వరూపంపై కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. Shri Chakra ధ్యానం ద్వారా బాహ్య ధ్యానం నుంచి బిందు స్థానం వైపు భక్తులను తీసుకెళ్తుంది. ఐదవ మార్గం ఊర్ధ్వ ఆమ్నాయం, పరమ శ్రేయస్సు మార్గం. ఊర్ధ్వ ఆమ్నాయం అనేది అత్యున్నత స్థితి, భక్తులను శివశక్తుల ఐక్యత మరియు పరమ మోక్షం వైపు తీసుకెళ్తుంది. ఇది కుండలిని శక్తిని మూలాధారం నుండి సహస్రారం వరకు ఉద్ధరించి పరమతత్వానికి చేరడంకు దారి చూపిస్తుంది. ఇది మంత్ర జపం, Shri Chakra ధ్యానం మరియు జ్ఞాన మార్గం ద్వారా భక్తులకు పరమ చైతన్యాన్ని అందిస్తుంది. ఇప్పుడు పంచబ్రహ్మాసన స్థిత నామం యొక్క అర్థం తెలుసుకుందాం. పంచబ్రహ్మాసనం అనేది ఐదు ప్రధాన శక్తులను ప్రతిబింబించే దివ్య సింహాసనం. ఈ శక్తులు సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం మరియు అనుగ్రహం అనే విశ్వ కార్యాచరణలను నిర్వహిస్తాయి. ఇప్పుడు ఈ ఐదు శక్తులు మరియు వాటి దైవ ప్రతీకలను ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. మొదటిగా సృష్టి శక్తిని సూచించే బ్రహ్మ గురించి తెలుసుకుందాం. భూమి తత్వం ద్వారా బ్రహ్మ జీవరాశులను ఆవిర్భవింపజేసే శక్తికి ప్రతీకగా నిలుస్తారు. సృష్టిలో జీవనానికి ప్రారంభమివ్వడంలో ఈ శక్తి కీలకమైనది. ఇప్పుడు స్థితి శక్తి గురించి చెప్పుకుందాం. ఇది విష్ణువు ద్వారా ప్రతిబింబితమవుతుంది. జలతత్వం ఆధారంగా విష్ణువు సృష్టిలో సమతులతను మరియు శ్రేయస్సును కాపాడే శక్తికి ప్రతీక.
మూడవది సంహారం, ఇది రుద్రుడు ద్వారా ప్రాతినిధ్యం పొందుతుంది. అగ్నితత్వం ద్వారా రుద్రుడు చెడును, అజ్ఞానాన్ని నశింపజేసే శక్తిని సూచిస్తారు. ఇది సృష్టిలో శుద్ధిని తీసుకురావడంలో కీలకమైనది. ఇప్పుడు నాలుగవది తిరోధానం, ఇది ఈశ్వరుడు ద్వారా సూచించబడుతుంది. వాయుతత్వం ఆధారంగా ఈశ్వరుడు ఆధ్యాత్మిక సత్యాన్ని మాయలో దాచే శక్తికి ప్రతీక. ఇది భౌతిక అనుభవాన్ని అందించడానికి అవసరం. చివరగా ఐదవది అనుగ్రహం, ఇది సదాశివుడు ద్వారా ప్రాతినిధ్యం పొందుతుంది. ఆకాశతత్వం ఆధారంగా సదాశివుడు మోక్షాన్ని, దివ్య అనుగ్రహాన్ని ప్రసాదించే శక్తికి ప్రతీకగా నిలుస్తారు. ఈ ఐదు శక్తుల పునాదిపై పంచబ్రహ్మాసనం నిలబడి ఉంటుంది. దీనిపై అమ్మవారు స్థిరంగా కూర్చుంటారు. ఆమె ఈ శక్తుల సమన్వయానికి మూలం మరియు వాటిని నియంత్రించే సర్వాధిపతిగా ఉంటారు. అమ్మవారి ఉపస్థితి మాత్రమే ఈ శక్తులకు చైతన్యం మరియు జీవనశక్తిని ప్రసాదిస్తుంది. ఇక పంచబ్రహ్మాసనం మన శరీరంలోని పంచభూతాలకు కూడా ప్రతీకగా నిలుస్తుంది. భూమి అంటే శరీర నిర్మాణం, జలము అంటే రక్తం మరియు శరీర ద్రవాలు, అగ్ని అంటే జీర్ణశక్తి, వాయువు అంటే శ్వాస, ఆకాశం అంటే మనస్సు మరియు ఆధ్యాత్మికత. ఈ పంచభూతాల సమతులత అమ్మవారి కృపతోనే సాధ్యమవుతుంది. పంచబ్రహ్మాసనస్థిత నామం మనకు అమ్మవారి సర్వాధిపత్యాన్ని, విశ్వానికి మరియు శరీరానికి చైతన్యం ప్రసాదించే ఆమె దివ్య శక్తిని తెలియజేస్తుంది. ధ్యానం ద్వారా భక్తులు ఈ ఐదు శక్తులతో సమతులతను మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును పొందగలరు.